నేను సత్తనో బత్తనో ఆయన లాతమటి తోటలో కూకుండా ఎడతాడు. నీ భర్తను చూసుకోపో తల్లి.
వచ్చిన మంతులు పోతంటే తల్లి మరి శుభకన్యాదేవి భరత గర్భమైందంటే గుండెలు గుబిల వల్లేగవ్వా. ఏమి చిత్రం కాదు నాదో ఓ నాదా యమనే రాజు నువ్వు బెట పోతానంటే వద్దు వద్దు నాద వద్దని నాద నీ కాళ్ళు మొక్కి కన్నీళ్ళతోటి నీ కాళ్ళు కడిగినే అయ్యా. నా మాట కాదని వెళ్ళిపోతే నాదో నాదాయమనే రాజు. నా భార్య ఎత్తదాకా ఉంటున్న నా ప్రాణం పోతా అన్నప్పుడు అప్పుడు తల్లి అనుమతి నా భర్త ప్రాణమేనాక నా బతుకు బాడవడ భూమిని బతికేందుకు నేను అయ్యో గాడకాలు లేపినాది రామ రఘురామ, ఆడకాలు లేపినాది రామ రఘురామ, ఆడవిల్లా శుభకన్యే రామ రఘురామ, భర్త వేటి గతలమ్మ రామ రఘురామ. ఏ నరుడి కన్నదు మూడిని దేవిని గుళ్ళె మళ్ళీ పోతివే అయ్యో ఓ నాదా ఎడుతుకుంటా శుభకన్యే రామ రఘురామ, ఎడుతుకుంటా మాటలు పండ గిర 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 తల్లి తల్లి ఎడుతుకుంటా తల మోసుకుంటా ఊరు బందుకున్న ఎండ మాత్రం తమవిడి తోట వేటికమ్మా. అయ్యా భర్త వేటి కత్తలమ్మ రామ రఘురామ. తోట కట్టే వరకు ముద్ద మామిడి కింద భరత ఏమనేసరాదు కూర్చొని మరి నీళ్ళ జామ నీతి గంటకే తెట్ల కొట్టుకుంటుందో దర్రి మీద పట్టడమ్మా అని తెరదండి యమనేశ్వరాజు. ఇదా గిద ఉడికి వచ్చింది బాల శుభకన్యదేవిరా. ఎంత ఎంత మోసమైనా ఓ అయ్యా భర్త మీద పరిగినది ఓ దేవుడు, భర్త మీద పరిగినది ఓ దేవుడా, నాదేమనే రాజా ఓ నాదో, ఇది ఏమి చిత్రమేమో నాదా, మతి మతి దోయరాయే ఓనాదో ఇయ్య ఆడిదాని ఇదుగానే ఓనాదా ఇయ్య గుండకాయవరణమమ్మ ఓనాదో పొట్ట ఏరో పడుతున్నది ఓనాదా బీరకాయలో పొట్ట బిర్రిగా ఇల్లినాదా నువ్వు ఎల్లి పొంగనాల వద్దు వేడవైన కాడ ఏదన్నా నీ కాని కలుగుతుంది. నాదా నువ్వు నాకు దూరం అయితే నీ నాడి దాన్ని ఒక్కదాన్ని ఒంటరి దాన్ని భూమి మీద బతకనాని నాదా. ఇయ్యా నీ కాళ్ళు మొక్కినాను పోరాదా. ఆడిదాని మాట ఎంత పరవని నా మాట విక్లా వేసి పోయినవు. అడవి సిగడ పోయిన కాడ ఇయ్యా ఏ కావినల్ల నాదా ఓనాదా. ఏ కావిని నీ పొట్టల దొల్లబడ్డది ఏ భూతం నాదా. నీ పొట్టల దొల్లబడి నాదా నీ పొట్టలు పెరుగుతున్నదయ్యా.
నారాయణుడా నారాయణ. ఇక కడుపున్న పిండము పిండమురా, ఇక ఉరుములు ఉరుము పట్టే ఓ దేవుడు, ఇక మెరుపులు మెరవట్టే మెరవట్టే, ఇక తొవ్వన్న లేకపాయే లేకపాయే, ఇక దారన్న లేకపాయే లేకపాయే, ఇక కడుపులున్న పిండమే అవతారో, ఇక ఉరుములు ఉరవట్టే ఉరవట్టే, ఇక మెరుపులు మెరవట్టే మెరవట్టే. కడుపులున్న పిండమైతేరా ఉంటారా నేను కొడితేరా రామదేవ మహారాజా ఉంటారా నేను కొడితేరా నేను అయితేరా ఆ కడుపులున్న పిండమైతేరా ఆ ఉరుములు ఉరవట్టేరా మెరుపులు మెరవట్టేరా దోసకాయ లెక్క ఎర్రదెలు వలిగినట్టు పట్టణ ఎవరైతే రాజు ఎన్ను వలిగిందో దోసకాయ వలిగినట్టు పట్టణ ఎవరైతే రాజు ఎన్ను వలిగి సకలగా మన పాలైనా చక్కని బాలుడు ఎప్పుడు జలిమించినాడు. ఎర్రదెలు ఎన్ను వలిగినప్పుడు పట్టణ ఎన్ను వలిగి బాడు బిడ్డకి ఎవరైతే రాజు ప్రారంభించిందో.
మహారాజు అంటే మాత్రం రే ప్రాణం విడిచినప్పుడు భరత ముఖం చూసేవారు కంటే మాత్రమే ఆ తల్లి మరి శుభాగాన్ని నాదా నాదా నీ ప్రాణము పోయిందా, ఇక నువ్వు ప్రాణం విడిచినాక ఈ భూమి మీద నేను బ్రతికెందుకే నాదో. ఒక్క కొడుకుని నాదా భూమి మీద నీ ప్రాణం పోయింది నాదా. ఆనాడు దేవతల నాడు లేదు, ఈనాడు నరనాడు నరలోకం మీద ఏ రాజ్యాన్ని ఏ దేశాన మొగోని కడుపుల మొగోడు అంటే మాత్రం కొడుకును అన్నాడంటే ఏ లోకాన్ని ఏ రాజ్యాన ఇంతవరకు లేకపాయను. ఈ కొడుకుని కన్నావు నీ ప్రాణం పోయింది. ఆ తల్లి భర్త ప్రాణమితే గుండె వెలయ గుండె వలిగి శుభాగన్ని ఆ తల్లికి ఏడవేలేమన కళ్ళ కనిపిస్తలే అమ్మా.
అయితే ఓ వారు వరుత అంటే ఆ ఊళ్ళో ఉన్న మంది యమనేశ్వరరాజు గర్భమైంది కదా చూస్తామని అన్ని ఊళ్ళో ఉన్న మంది అందరూ ఉరికొచ్చారు. ఉరికొచ్చేలకు యమనేశ్వరరాజు ప్రాణం పోయింది. ప్రాణం పోతే అమ్మ యమనేశ్వర అమ్మ శుభగన్యదేవి, నీ భర్త ప్రాణం పోయింది, ఏడితే నీ భర్త లేచేస్తాడా? లేచాడు. ఆకట్టి కట్టి ఏరి దానం చేద్దామమ్మా అని ఆకట్టి ఏరి యమనేశ్వరరాజు కట్నం పేరు తిందా ఆ మాట యమనేశ్వరరాజు తీసుకొచ్చి మరి కట్నంలో వండబెట్టి అమ్మా నిప్పు పెట్టమంటే ఆనాడు శుభగన్యదేవి అనుకున్నది, ఈ భర్త లేని జీవితం నాకెందుకు అలనాడు.
అయ్యో కడుపుల నాయనా, నా భర్త కంటే మాత్రం కాటంలో పెట్టి నా భర్త ప్రాణం తీస్తానంటారు. నా భర్త ప్రాణం పోయినాక నా భర్తతోటి పాటుగా నేను మరి సతీ సాగ్రహణం అయిపోతాను. భర్తతోటి పాటుగా మండే కాట్నంలో దొరికి నా ప్రాణం తీసుకుంటే నా ప్రాణం పోయి భార్య భర్తలం ఇద్దరం ఒక్కసారి ప్రాణం పోతాం రా నానా. ఈ కొడుకుని తీసి కొడకా మంత్రి మల్లయ్య నా కొడుకును నీ చేతిన పెడతన్నా. కొడక వీరసేనా, నా కొడుకు కాదు బిడ్డ, నీ కొడుకు లెక్క అరిచేతుల పెట్టి వరి మొలక లెక్క నా కొడుకును పేరుకు తెచ్చిన ఆయన. రాజ్యానికి ఆశపడకు బిడ్డ, దేశానికి ఆశపడకు, నా కొడుకును పేరుకు తెచ్చిన భర్తే అయోధ్య నగరానికి నా కొడుకును యువరాజుని చేసి నా భర్త శివాసన మీద నా కొడుకును గుర్తుండబెట్టురా అయ్యా. కొడుకు నీకు దండము పెడతా, నీకు దండం పెడతా, నీ కాళ్ళు మొక్కుత కొడుకు, కొడుక వీరాసేనా, నా కొడుకు బయలము బిడ్డో, నా భర్త కడుపులా ఒక్క కొడుకుని గాను భర్త ప్రాణము పోయింది. అయ్య భర్తతోటి పాటిగా మండిని కట్నవలరా, ఇయ్య నేను భర్తన కొడుక, నా ప్రాణము పోతే అవ్వయ్య లేనిరా, నా ఒక్క కొడుకును ఇయ్య కాక చెయ్యబోకురా కొడుక వీరసేనుడా. ఓరి నాయనా, నా కొడుకును దాని విరుగుడిచ్చి కొడుకు ఒక ఇంటోని ఏయిరానా, ఎడమ చేత కొట్టు ఎంగిల్ నోట విలువకు అవ్వలేని పిల్లలని బాల తల్లి లేని పిల్లల దయ్యాల పాలన్నారు. ఓరి నానా, నా కొడుకు నా కడపల ఉడితే పాల కొడుకు ప్రాతలాడతాడు, నా కొడుకును బాబ కట్టుకొని పాలిచ్చి చాలన్నా. అయ్యా నా ఒక్క కడుపురా కడుపు బండ పాయరా, నా భర్త కడుపులో పుట్టిన ఈ కొడుకు మగోని కడుపులో మగోడు పుట్టిండు. ఓరి కొడకా, ఈ కొడుకు పుట్టిండు మా వయ్యరాలు ఉండబోతాడు. అగచూడు బిడ్డ నా కళ్ళల్లో ఎవరు కనిపిస్తున్నారు. నా ప్రాణము పోవంగరా ఒక్క మాట కొడకా, ఓ కొడకా వీరసేనా, ఈ వల్లడి రోజునకి కలకోటి వారి విందల్లా గా కన్న తండ్రి రాజేంద్ర ప్రాణము పోవంగా కడుపాన ఇద్దరు కొడుకుల కల్లడా తండ్రి రాజేందరు కొడుకులు పుట్టిన రోజున గరపాన మొగబాయి గల్లు నా కొడుకులిగా నాకేమో కొదవ, నేను మంచల్లా పడితే నా కొడుకులు గంజి పోస్తారు, నేను కాలం చేస్తే నా కొడుకులు అవతల వారేస్తారు, నా కట్ట సుఖం నా కొడుకులు చూస్తారని కన్న తండ్రి పుట్టెడు సంబరపడితే కొడుకుల చేతి గంజి తాగ ముందు అయ్య ప్రాణం వెళ్ళిపోయా. రాజేంద్ర ప్రాణము వంగ ఓ భార్య రమాదేవి, ఒరి కొడుక శ్రీరాము కొడుక టిల్లన్నా, మిమ్మల్ని కన్నగాని కొడుక మీరా తగలలేదురా అయ్యా. రేపు రేపటి కల్లా మిమ్మల్ని కన్నా తల్లి మీకు పెళ్లి చేస్తారు, పసుపు బట్టల భైరవు గల్ల కొడుకు.